మాకు జగనన్న ఇచ్చిన పెద్ద వరం ఏంటంటే చేయూత మహిళా మార్ట్. నమస్తే అండి, నా పేరు రమాకుమారి. చేయూత మహిళా మార్ట్లో కమిటీ సభ్యురాలుగా ఉంటున్నాను. చేయూత మహిళా మార్ట్ అనేది ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఒంటరిగా ఉన్న మహిళలు ఇళ్లల్లో చేసుకునే వస్తువులు గాని, తిండి పదార్థాలు గాని, చిరుధాన్యాలతో చేసిన ఆహార పదార్థాలు అవన్నీ అమ్ముకోవటానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు కొనటం లేదు. కనుక జగనన్న చేసిన ఆలోచన ఏంటంటే చేయూత మహిళా మార్ట్ సరసమైన ధరలకు నాణ్యమైన సరుకులను అందించడమే మా ముఖ్య ఉద్దేశం.
ఈ మహిళా మార్ట్ మార్ట్కి గాను మా నరసన్నపేట మండలంలో పంతొమ్మిది వందల తొంభై సంఘాలు ఉన్నాయి. ఇందులో ఇరవై వేల కుటుంబాలు మహిళలు అనమాట ఇందులో చేరి ఉన్నారు. వీళ్ళందరి దగ్గర నుంచి కూడా ప్రతి సభ్యురాల నుంచి నూట పది రూపాయలు అనేది మేము తీసుకున్నాము. వంద రూపాయలు వాటా ధనము, పది రూపాయలు సభ్యత్వము ఈ చేయూత మహిళా మార్ట్కి సంబంధించి మొత్తం మీద ఇరవై లక్షల రూపాయలు అనేది సేకరించడం జరిగింది. ఇరవై వేల మంది మహిళల నుంచి పదిహేను మంది మహిళలను బయటికి ఎంపిక చేసుకొని వాళ్ళతో ఈ మహిళా మార్ట్ అనేది రన్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే మన జిల్లాలో ఎవరైతే సభ్యులు ఉన్నారో కారం కానివ్వండి, టమాటా పచ్చళ్ళు కానివ్వండి, ఇంకా బెల్లం చెక్కీలు, పూతరేకులు, అప్పడాలు, చుప్పులు, జంతికలు, ఇలా తినే ఐటమ్స్ నుంచి చాలా మంది తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కొని వాటిని తెచ్చి మన మహిళా మార్కెట్ లో పెట్టి బయట సూపర్ మార్కెట్లు, కిరాణా షాపుల కంటే మన మహిళా మార్కెట్ లో మాత్రం ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు తక్కువకే మనం మళ్ళీ మన మహిళలకు అందించడానికి ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఎన్నిసార్లు మేము పూజలు చేసినా సరే అలాంటి సీఎం దొరకరు. మాకు పదే పదే సార్లు ఆ సీఎం గారే కావాలని ప్రతి మహిళ కూడా ప్రతి అడుగున సీఎం గారే కనిపిస్తున్నారు.